సౌందర్య సహాయంతో రెస్టారెంట్ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యి శివన్నారాయణ రెస్టారెంట్ పడిపోయేలా చేసిన కార్తీక్ దీప ఆనందంలో దాసు సుమిత్ర, షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు సౌందర్య సహాయంతో రెస్టారెంట్ స్టార్ట్ చేయడం ఏంటి? కార్తీక్ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఇష్టపడడు కదా, మరి సౌందర్య సహాయంతో కార్తీక్ రెస్టారెంట్ స్టార్ట్ చేశాడా? శివన్నారాయణ రెస్టారెంట్ పడిపోయేలా కార్తీక్ దీప ఏం చేశారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కార్తీక్ వాళ్ళని చూడడానికి వచ్చిన సుమిత్ర దీప అందరికీ భోజనాలు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కార్తీక్ వాళ్ళని చూడడానికి వచ్చిన సుమిత్ర దీప అందరికీ కూడా టిఫిన్స్ పెట్టడం, అందరూ కూడా సంతోషంగా టిఫిన్స్ తినడం చూసి నాకు ఆ టిఫిన్ తినాలని ఉందయ్యా అని చెప్పి దాసిని అడిగేసరికి సరే వదిన అంతకన్నా భాగ్యమా అని చెప్పి డ్రైవర్ని పిలిచి ఇంకా తన దగ్గర ఉన్న 200 రూపాయలకి టిఫిన్ ఎన్నొస్తాయి అన్నీ 4 రకాలు టిఫిన్ తీసుకురమ్మనగానే టిఫిన్ తీసుకొచ్చేసరికి అది చూసి చాలా సంతోషపడిపోతుంది సుమిత్ర. వాసన చూస్తుంటేనే నోరంతా ఊరిపోతుంది, ఆకలి కూడా వేస్తుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పనగానే ఇంక ఈ లోపు ఏంటి ఆటో ఇక్కడ ఉంది అనుకుంటూ కార్తీక్ అక్కడికి వచ్చేసరికి ఆకలేస్తే తినాలి కదా అత్త అని చెప్పనేసరికి కార్తీక్ బాగున్నావా అని చెప్పను కానీ ఇంకా మాట్లాడుతూనే ఉండగానే కళ్ళంట నీళ్లు వస్తూ ఉంటాయి. ఎందుకత్తా ఎందుకంత బాధపడుతున్నావు? జీరో నుంచి మొదలు పెడుతున్నాడు నీ మేనల్లుడు, ఛాలెంజ్ చేసినట్టుగానే గెలుస్తానత్త, నీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా గెలుస్తాను. తాతకు తెలియకుండా వచ్చినట్టున్నావు కదా, వీలైనంత తొందరగా ఇంటికి వెళ్ళిపో అత్తా, మా గురించి ఎవరూ కూడా మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు, ఎక్కడున్నా నీ ఆశీర్వాదం నాకుంటే చాలు అని చెప్పనేసరికి దీప నీకు తోడుగా ఉంది కదా కార్తీక్, నీకు ఎవరి ఆశీర్వాదం అవసరం లేదు, దీపే నిన్ను నీ ఛాలెంజ్లో గెలిచేటట్టు చేస్తుంది అని చెప్పి అక్కడి నుంచి సుమిత్ర కాస్త వెళ్ళిపోతుంది. అంతా బాగానే ఉంటుంది. దీప దగ్గర నుంచి తీసుకువెళ్ళిన టిఫిన్స్ అన్నీ కూడా వాళ్ళు నోరు ఊరుకు దీప దగ్గర నుంచి తీసుకువెళ్ళిన టిఫిన్స్ అన్నీ కూడా పెట్టేసరికి ఆవురావురమంటూ తింటూ ఉంటారు. ఇంకా అదంతా టేస్ట్ చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటూ పొగుడుతూ తినేసరికి దీప చేసిన వంట అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరూ కూడా తినడం మానేసి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి మావయ్య ఇప్పటి వరకు ఎవరు చేశారనేది పక్కన పెట్టి గుమగుమలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, రుచి బాగుంది అంటూ మీ మనవరాలతో సహా మాట్లాడిన మీరు దీప చేసిందనగానే అంత చెడ్డదైపోయిందా? దీపే ఒకప్పుడు ఇంట్లో వంట చేస్తే ఎంతో సంతోషంగా ఆవురు ఆవురుమంటూ తినేవారు, ఇప్పుడు అంత పరాదైపోయిందా? మీరు ఇలాగే అందరినీ దూరం చేసుకుంటున్నారు. అయిన వాళ్ళని దూరం చేసుకుంటే కాని వాళ్ళు మన నెత్తెక్కి కూర్చుంటారు. అది త్వరలోనే మీకు తెలుస్తుందిలే మామయ్య అంటూ ఇంకా సుమిత్ర వెళ్ళిపోయేసరికి, మమ్మీ ఎవరి గురించంది? నా గురించా? నేను మమ్మీ కూతురునన్న విషయం మమ్మీకి తెలిసే కదా ఉంటుంది. లేదు, దీపే తనకు సొంత కూతురని అయ్యుంటే ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టకుండా ఉంటుందా? అయినా నాకు మాట ఇచ్చాడు కదా, ఇచ్చిన తర్వాత మాట తప్పళ్లే అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా సుమిత్ర గదిలోకి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర బాధపడుతున్నావా అనగానే, కార్తీక్ వాళ్ళ నా పరిస్థితిలో చూసి నాకు కడుపు చాలా తరుక్కుపోయిందండి. పాపం కార్తీక్, కార్లలో తిరిగే కార్తీక్ సైకిల్ మీద తిరుగుతున్నాడు. వాడదంతా దీపను చేసుకోవడం వల్లే అని చెప్పనేసరికి మీరు కూడా మామయ్య గారులే మాట్లాడతారేంటండి? దీపను చేసుకోవడం వల్ల కాదు, మామయ్య గారు పంతానికి పోయి ఇదంతా చేస్తున్నారు. తన మనవడినే తన దూరం పెడుతున్నారు, అయిన వాళ్ళని దూరం పెడుతున్నారు, కన్న కూతుర్ని ఏడిపిస్తున్నారు. మీ చెల్లెలు ఎండలో కూర్చుని ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? ఆడపడుచును బాధ పెడితే మనం సంతోషంగా ఉంటామండి, ఒక్కసారి ఆలోచించండి అంటూ సుమిత్ర వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పటికే సుమిత్ర బాధపడుతూ ఉండగా అప్పుడే సుమిత్ర వాళ్ళ అక్క సౌందర్య ఫోన్ చేస్తుంది. ఎందుకంటే సౌందర్య నేరుగా ఇంటికి రావచ్చు, ఇంటికి రాదు. శివన్నారాయణ ఇంటి గడప తొక్కకూడదని సౌందర్యకు ఆంక్షలు పెడతాడు. ఎందుకంటే సుమిత్ర పెళ్లి జరిగిన తర్వాత సౌందర్య ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు శివన్నారాయణకి నచ్చరు కదా, ఆ ఉద్దేశంతో మీ అక్క ఎప్పుడు ఇంటి గడప తొక్కకూడదు అని కండిషన్ పెట్టేసరికి ఇంకా అలా సౌందర్య ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అనగానే పలానా చోట మాట్లాడుకోవచ్చక్క అని చెప్పి కార్తీక్ హోటల్ ఎక్కడైతే ఉంటుందో ఆ ఏరియా చెప్తుంది. అక్కడికి సౌందర్య కాస్త వెళ్ళి కూర్చునేసరికి సుమిత్ర కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడతారు. మాట్లాడుకుంటూ ఇద్దరు టిఫిన్ చేస్తారు. టిఫిన్ చేసేసరికి టేస్ట్ చాలా బాగుంది అనగానే, ఇది ఎవరి హోటల్ అనుకుంటున్నావక్క? నా మేనల్లుడు కార్తీక్ అనగానే, కార్తీక్ హోటల్ ఏంటి? కార్తీక్ ఇంత చిన్న హోటల్ పెట్టడం ఏంటి సుమిత్ర? జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాలి కదా అనగానే, లేదక్క కొన్ని కారణాల వల్ల పెళ్లి ఆగిపోయిందంటూ జరిగిన విషయం అంతా కూడా చెప్పేసరికి ఎంత జరిగిందా, నాకు మీ ఇంట్లోకి రాక ఏ విషయాలు ఏమీ తెలియడం లేదు.
అని చెప్పనగానే కార్తీక్ని పిలుస్తానుండక్క అనగానే కార్తీక్ కాస్త వస్తాడు. బాగున్నావత్తా అని చెప్పనగానే బాగున్నాను కార్తీక్, ఏంటి పరిస్థితి అనగానే అవును టిఫిన్ ఎవరు చేస్తారు అని చెప్పేసరికి నా భార్య దీప చాలా బాగా వంటలు చేస్తుంది అక్క అనగానే టేస్ట్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చట్నీ టేస్టు, ఇడ్లీ బజ్జీ ఈ టేస్ట్ కూడా చాలా బాగుంది. అయినా ఇంత చిన్న హోటల్ పెట్టడం ఏంటి కార్తీక్, నువ్వు నీ భార్యను పెట్టుకుని పెద్ద రెస్టారెంట్ పెడితే అందరూ కూడా మీ రెస్టారెంట్కే తరలి వస్తారు కదా అని చెప్పనేసరికి రెస్టారెంట్ పెట్టాలన్న ఆసున్నా పెట్టుబడికి డబ్బులు ఉండాలి కదత్తా అని చెప్పాను కానీ నీకు తెలియదు కదక్క, కార్తీకు మామయ్య గారితో ఛాలెంజ్ చేసి మరీ బయటికి వచ్చాడు అనగానే అవునా, ఛాలెంజ్ చేసి వస్తే మరి ఎలా, మరి ఆ ప్రయత్నం ఏదైనా చేస్తున్నావా కార్తీక్ అనగానే ప్రయత్నంలోనే ఉన్నానత్తా, మనం అనుకున్న వెంటనే జరిగిపోతాయా ఏంటి అనగానే జరగాలి కార్తీక్, నీకున్నది సంవత్సరం సమయం, సుమారు నువ్వు బయటకు వచ్చి 15-20 రోజులు అయ్యుంటుంది కదా, 365లో 20 రోజులు అయిపోతే ఇంకా 325 రోజులే ఉంటుంది కార్తీక్. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలంటే దానికి తగిన సమయం గురించి వెతకడం కాదు, మనమే సమయాన్ని కల్పించుకుని అవకాశాన్ని కల్పించుకోవాలి అని చెప్పనేసరికి సరే నీకు పెట్టుబడికి నేను డబ్బులు ఇస్తాను అనగానే అది అత్త అనగానే చూడు కార్తీక్, పెట్టుబడికి డబ్బులు ఇస్తాను, నువ్వు లాభం ఇచ్చినా పర్వాలేదు, నా డబ్బులు ఇన్ని సంవత్సరాల్లో ఇస్తానని చెప్పినా పర్వాలేదు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. పోనీ నా దగ్గర అప్పుగానే తీసుకుంటున్నావనుకో, నేను నీకు సహాయం చేస్తానంటున్నాను. ఎందుకంటే ఇంత టేస్టీ ఫుడ్ ఇలాగే చిన్న హోటల్లో మరుగున పడిపోవడం నాకు ఇష్టం లేదు, వెళ్ళు నీ భార్యతో మాట్లాడు అని చెప్పనేసరికి కార్తిక్ కాస్త లోపలికి వెళ్ళి దీపతో మాట్లాడతాడు. మాట్లాడేసరికి అవునా మంచి ఆలోచన కార్తిక్ బాబు అని గబగబా దీప బయటకు వచ్చి కాళ్ళకి నమస్కారం చేస్తుంది. నేను చెప్పాను కదా దీప అని చెప్పనేసరికి అయితే ఒక మాటమ్మా, ప్రతీ నెల మీకు వడ్డీ ఇస్తారు అనగానే నేనేమన్నా వడ్డీ వ్యాపారం చేస్తున్నానా ఏంటి వడ్డీ ఇవ్వడానికి అనగానే అది కాదమ్మా, మీరు డబ్బులు ఇస్తున్నారు కదా, బ్యాంక్ వాళ్ళు కూడా డబ్బులు వడ్డీకి కదా కట్టించుకుంటారనగానే నేనేమన్నా బ్యాంకా సౌందర్య బ్యాంక్ అని పెట్టాలా ఏంటి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. సరేనమ్మా అని వెంటనే చెక్కు తీసి అమౌంట్ కాస్త రాసి ఈరోజే ఎన్కాష్ తీసుకో కార్తీక్ అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి చెక్కు కాస్త దీప చేతిలోనే పెట్టమని చెప్తాడు. దీప రెస్టారెంట్ అని ఇంకా రెస్టారెంట్కి ఒక పేరు పెట్టి శంకుస్థాపన స్టార్ట్ చేస్తారు. దాంతో సుమిత్ర చేతులతోటే దీపారాధన చేయమని ఇంకా రెస్టారెంట్ స్టార్ట్ చేసి సుమారు 3 నెలల్లో ఇంకా కార్తీకు, కాశీ, దాసు వాళ్ళు ముగ్గురు కూడా రాత్రింపవళ్ళు అక్కడ ఉండి మొత్తానికైతే 3 నెలల్లో రెస్టారెంట్ కాస్త నిలబెట్టేస్తారు. సుమారు 50 లక్షల రూపాయలు ఇస్తుంది సౌందర్య. 50 లక్షల రూపాయలకి రెస్టారెంట్ను ఒక మోస్టార్ రెస్టారెంట్గా మొత్తం స్టార్ట్ చేసేస్తారు. స్టార్ట్ చేసేసి ఇంకా దీపే హెడ్ కుక్గా ఉంటుంది. దీప ప్రతి ఒక్కటి స్టార్టింగ్లో అయితే దీపే తన చేతులతో వండి పెడుతుంది. దీప బాగా కష్టపడుతుందని ఇంకా తనకు తెలిసిన చెఫ్లు ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాడు కార్తీక్. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వు చాలు దీప, నువ్వేమీ వంట చెయ్యొద్దు, వాళ్ళకి ఎలా చేయాలో చెప్పు, టేస్ట్ మాత్రం ఎక్కడా మిస్ కాకూడదు అనగానే సరే కార్తీక్ బాబు అనేసరికి ఇంకా స్టార్టింగ్లో కొంచెం మంది వస్తూ ఉంటారు. కొత్తగా ఏదైనా హోటల్ పెట్టారంటే టేస్ట్ ఎలా ఉందో చూద్దామని వస్తూ ఉంటారు కదా, ఇంకొకరిద్దరు వస్తూ ఉంటారు. అలా రావడం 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 టేస్ట్ సూపర్గా ఉందనడం, ప్రతి ఒక్కరు రేటింగ్ 5 స్టార్ రేటింగ్ ఇవ్వడంతో ఇంకా ఏ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుందని ఒక నలుగురు కూర్చుని మాట్లాడుకుంటే Deepa restaurant the best food అంటే దీపా రెస్టారెంటే, మాకు సంబంధించిన అన్ని కాంట్రాక్ట్స్ కూడా ఆ రెస్టారెంట్కి ఇద్దామనుకుంటున్నాం, ఎందుకంటే బిజినెస్ క్లయింట్స్ వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టకపోతే వాళ్ళన్నీ నెగిటివ్ వే అన్నీ చేస్తారు. అందుకోసమనే దీపా రెస్టారెంట్లోంచే ఫుడ్ తీసుకొచ్చి పెడితే వాళ్ళు సూపర్ ఉంది ఫుడ్ అని పార్సిల్ కూడా తీసుకువెళ్ళారు అని ఒక నలుగురు ఐదుగురు కూర్చుని అదే మాట. ఇంకా చాలా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఇంకా హైదరాబాద్లో the best restaurant ఏంటంటే దీపా రెస్టారెంట్ అని చెప్పడం అలా జరుగుతుంది. ఇంకా జ్యోత్స్న రెస్టారెంట్ ఆల్రెడీ ఎప్పుడైతే కార్తీక్ ఆ రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చాడో డౌన్ఫాల్ అవుతూనే ఉంటుంది. జ్యోత్స్న ఎంత తెలివి ఉపయోగించినా, ఎంతమంది చెఫ్లను పెట్టినా, మోస్తారు ఎలాంటి చెఫ్లను పెట్టినా కానీ దీప టేస్ట్కి ఎవ్వరు కూడా బీట్ చేయలేకపోతారు. దీప ఫుడ్ అంత చక్కగా ఉండేసరికి ఇంకా ప్రతి ఒక్కరు కూడా దీప రెస్టారెంట్కే పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటారు జనాలు. ఇంకా జ్యోత్స్న రెస్టారెంట్ ఇంచుమించుగా 5 స్టార్ రేటింగ్లో ఉన్న సీఈఓగా కార్తీక్ ఉండేటప్పుడు ఉన్న రెస్టారెంట్ కాస్త 2 స్టార్కి పడిపోతుంది. ప్రాఫిట్స్ మొత్తం కూడా పడిపోతాయి. పెట్టుబడి పెడుతూ ఉంటారు కానీ ప్రాఫిట్స్ రావు. శివనారాయణ చెప్పినట్టుగా పెట్టుబడి తక్కువ పెట్టి ప్రాఫిట్స్ ఎక్కువ రావాలని చెప్పాడు, కానీ ఇక్కడ ప్రాఫిట్సే తక్కువ వస్తూ ఉంటాయి, పెట్టుబడి పెడుతూ ఉంటారు. ఫుడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అంటే బావకు సామర్థ్యం ఉంది, నాకు సామర్థ్యం లేదా అని చెప్పి ఈ ప్రాబ్లం ఎక్కడ జరుగుతుంది అనగానే ఇప్పుడు కొత్తగా దీపా రెస్టారెంట్ అని ఒక రెస్టారెంట్ వచ్చింది మేడం, మనకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ కూడా అంటే మనకి కొన్ని కొన్ని కంపెనీల నుంచి మనం ఫుడ్ ప్రతిరోజు వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాం. ఆ కాంట్రాక్ట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసారు మేడం. లేదంటే ఆ కాంట్రాక్ట్స్ నుంచే మనకు సుమారుగా ప్రాఫిట్ వచ్చేది. ఆ కాంట్రాక్ట్స్ అన్నీ కూడా మన దగ్గర నుంచి క్యాన్సిల్ చేసేసి ఇంకా దీపా రెస్టారెంట్కి ఇచ్చారు. దీపా రెస్టారెంట్ ఎవరిదో కాదు, మీ బావ కార్తీక్ది అనేసరికి ఆల్రెడీ దీపకు తెలుసు కానీ జ్యోత్స్నకు తెలుసు కానీ ఇంతలా పైకి వస్తుందని అనుకోదు. ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. శివనారాయణ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇలాగే ఉంటే నిజంగానే Karthik the best restaurant of the year award ఖచ్చితంగా అందుకుంటాడు. దీప వల్లే ఇదంతా సాధ్యమైందా? దీపను నష్టజాతకురాలు, దురదృష్ట జాతకురాలు అంటూ నేను ఎన్నోసార్లు మాట్లాడాను, కానీ దీప వల్లే కార్తీక్ నిలదొక్కున్నాడా అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త అనుకుంటాడు. మరి ఏదైనా శివన్నారాయణ జోష్నలా ఆలోచించి కార్తీక్ రెస్టారెంట్ని నాశనం చేయడానికి ఏదైనా ప్లాన్ చేస్తాడా, లేక నా మనవడే కదా గెలిచాడు, ఓడిపోయింది నేనే కదా అని సైలెంట్గా ఊరుకుంటాడా? శివన్నారాయణ ఊరుకున్నా జ్యోత్స్న ఊరుకొనిస్తుందా? అసలు ఈ నెక్స్ట్ ఏం ప్లాన్ చేయబోతుంది? దీప కార్తీక్ ఎలా అడ్డుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.